అందరికీ నమస్కారం. ఆ, నేను కామెడీ యాక్టర్ పాకీజా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు deputy C M, Andhra deputy C M Pawan Kalyan తమ్ముడు నాకు రెండు లక్షల రూపాయలు ఇచ్చారు ఆర్థిక సహాయం. అట్లంటే నాకు మాత్రం సహాయం చేయట్లేదు తమ్ముడు గారు, డిప్యూటీ సీఎం. ఏపీ తెలంగాణ మొత్తం ఆయన సినిమాలో సంపాదించుకున్న డబ్బులు మొత్తం ఏపీ వాళ్ళకు, నాలాంటి తమిళనాడు, ఏ ఊరు, కర్ణాటక, కేరళ అట్లా కాదు, ఎవరికి ఆరోగ్యం బాగలేకపోతే సహాయం చేస్తున్నారు. కిడ్నీ ఫెయిలియర్ అవుతున్న వాళ్ళు, నాలాంటి ఇక్కడ ఎవరు లేకుండా తినటానికి వీలు లేకుండా రోడ్డు మీద తిరిగిన వాళ్ళు. నేను ఇప్పుడు తమిళనాడు నుంచి వచ్చాను కదా, ఆర్థిక సహాయం తీసుకున్నాను కదా. ఆయన గురించి ఎందుకు బ్యాడ్ బ్యాడ్గా ఈ యాక్టర్స్ రోజా మాట్లాడుతుంది, తర్వాత ఎవరెవరో వచ్చి జగన్ పార్టీలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. I'm sorry sir, అలాగ మాట్లాడకూడదు. ఎవరైతే డీసెంట్గా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎట్లంటే మర్యాద ఇచ్చి మర్యాద తీసుకోవాలి. ఏంట్రా నువ్వు ఎవడు, అక్కడికి పో ఇక్కడికి పో అంటే ఒక ఏపీ డిప్యూటీ సీఎం గురించి అలాగ మాట్లాడతారా? పోరా వారా రారా అంటారా ఏంటి అది? డీసెంట్గా సైకో పిచ్చి పిచ్చి వీళ్ళకే. రోజా మాట్లాడుతుంది, ఒక్కొక్క వీడియోలో ఏం చెప్తుంది, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు అంటుంది. ఒక్కొక్క వీళ్ళు నువ్వెవర్రా నువ్వెవర్రా అంటుంది. అది చాలా బాగుండదు. ఎందుకంటే నేను ఇప్పుడు ఇప్పుడు నాకు ఆర్థిక సహాయం ఇష్ట ఇచ్చారు, తమిళనాడులో ఇచ్చి అందరికీ ఇచ్చారు, అన్ని విషయం లిస్టు ఉంది. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఎవరికి ఎంత డబ్బులు ఇచ్చారని లిస్టు ఉంది. కానీ నేను ఏం చెప్తున్నానంటే మర్యాదగా మాట్లాడాలి. సైకో అంటే ఏంటి, పిచ్చి అంటే ఏంటి? వీళ్ళే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, వీళ్ళే సైకోలాగా మాట్లాడుతున్నారు. అది అది బాగుండదు. ఎందుకంటే ఇంకొకసారి అలాగ మాట్లాడకుండా రెస్పెక్ట్ ఇవ్వండి. ఏపీ ముఖ్యమంత్రి కానీ, తమ్ముడు పవర్ స్టార్ కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కంటే కూడా మర్యాద ఇవ్వాలి, మర్యాదగా మాట్లాడి. రోజా రోజా మీ నేను వచ్చి నీ తమిళ్లో యాక్ట్ చేశాను, నీతో పాటు తమిళ్లో తెలుగులో యాక్ట్ చేశాను, సీతారత్నం గారు అబ్బాయి తమిళ్లో ఎన్ఆర్సీ రాసేవే కామెడీ చేశాను. రోజా నాకు బాగా పరిచయం. మీరు నేను చెప్తానని ఏం తప్పుగా అనుకోండి, మీరు మర్యాదగా మీరనే నేను మాట్లాడుతున్నాను. ఇంకా ఒకసారి ఏపీ ముఖ్యమంత్రి గురించో, ఆయన డిప్యూటీ సీఎం తమ్ముడు పవన్ కళ్యాణ్ గురించో పోరా రారా పిచ్చి పిచ్చి పిచ్చిగా ఉందా సైకో అని మాట్లాడకూడదు. ఎవరు సైకో? మొత్తం తమిళనాడు, ఆంధ్ర, కేరళ అంతమందికి సహాయం చేస్తే సైకోనా పిచ్చినా? సినిమా డైలాగ్ అంటే నువ్వు కూడా సినిమా యాక్టరే, నేను కూడా సినిమా యాక్టరే, చిరంజీవి అన్న cinema actor, mega power star cinema actor, అందరూ సినిమా కదా మనం. అట్లా మాట్లాడితే ఏంటి సినిమా డైలాగ్ అంటే? మీ నువ్వు సినిమా డైలాగ్ మాట్లాడలేదా రోజా? నేను మాట్లాడలేదా? నేను ఎంతమంది సినిమా చేశాను ఆంధ్రాలో, ఎన్ని సినిమాలు చేశాను. పాకీజమ్మ పాకీజమ్మ అని ఇప్పుడు ఏపీ వాళ్ళు నాకు సహాయం చేశారు, ఏపీ ప్రజలు.
అండ్ పవన్ పవర్ తమ్ముడు ఏపీ డిప్యూటీ సీఎం, ఏపీ ముఖ్యమంత్రి. సో నేను ఇప్పుడు చెప్ప వచ్చేది ఏంటంటే, మర్యాద ఇచ్చి మర్యాద తీసుకోండి. ఇది పిచ్చి పిచ్చిగా ఉంది, సైకో, అట్లా ఇట్లా సినిమా డైలాగ్ ఇదంతా మాట్లాడకూడదు. బాగానే ఉన్నారు డిప్యూటీ సీఎం గారు. ఇంకా ఒకసారి మీరు ఇలాగ మాట్లాడితే బాగుండదు. ఏపీ ప్రజలకు నమస్కారం, ఉంటాను.